శివుడి వాళ్ళ దగ్గరికి యముడు వాళ్ళు రారంటారు. ఇది పద్మ పురాణంలో చెప్తారు. విభూతి ధరించి రుద్రాక్షలు ధరించి శివనామం జపించే వాడికి యమదూతలు ఏమి చెయ్యలేరు. అలాంటి వాడిని, వాడి శరీరమే త్రివేణి సంగమం కాబట్టి ఆ మంత్రం తేజస్సు బయటకు వచ్చేస్తోంది, మేము భరించలేకపోతున్నాం అన్నారు యమకింకర్లు. అయితే నేనే వెళ్తాను అన్నాడు యముడు. తేజస్వరూపంతో యముడు కాశీలో దిగాడు. యమకింకర్లు ఏమో భయపడిపోయారు, వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. ఆ తేజస్సు ఏమిటి, ఆ సంగతి ఏమిటి, నేను చూస్తానన్నాడు. శివుడు వచ్చాడు, యముడు వచ్చాడు. తేజస్వరూపంతో ప్రశాంతంగా ఉన్నాడు. చేతిలో పాశం మాత్రం పట్టుకుని వచ్చాడు. మార్కండేయుడు ఆయన్ని చూశాడు. అంటే మార్కండేయుడికి యమధర్మరాజుని చూసేటటువంటి శక్తి వచ్చేసింది. చూసి నమస్కారం చేశాడు. ఓహో, నీకు కనపడ్డానా అన్నాడు యముడు. కనపడ్డావు, గెటప్ బాగుంది, మోహన్ బాబు లెవెల్లో పాశం వేయడానికి రెడీగా ఉన్నాడు. మోహన్ చూ మోహన్ బాబు చూడండి ఎలా వేస్తాడు పాశం, ఇలా వేస్తే అది టింగ్ టింగ్ అలా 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 ఆ వేయడం కూడా ఎంత స్టైల్గా వేస్తాడు ఆ సినిమాలో. మార్కండేయుడు ఆయన్ని చూశాడు, చూసి నమస్కారం చేశాడు. ఓహో, నీకు కనపడ్డానా అన్నాడు యముడు. అంటే నీ తపస్సు కారణంగా నీకు కనపడ్డాను, నువ్వు చేసిన అమోఘమైన తపస్సు కారణంగా నీకు నేను కనపడ్డాను. సరిగ్గా నీ ఆయుష్ పదహారు సంవత్సరాలు అది అయిపోయింది. నిన్ను నేను తీసుకువెళ్ళడానికి వచ్చాను, నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చిన యముడిని నేను అన్నాడు. అంటే మహాత్మా, నా ఆయువు మీద, నా శరీరం మీద శివుడికే అధికారం ఉంది, నాకు లేదు, నీకు లేదు. ఈ శరీరం అంతా కూడా, ఈ శరీరం, మనసు, బుద్ధి, ఆత్మ, చిత్తం, నాలో ఉన్న ఈ ఎలిమెంట్స్ ఇవన్నీ కూడా ఎవరి స్వాధీనంలో ఉన్నాయి? శివుడి స్వాధీనంలో ఉన్నాయి. భక్తి యోగంలో ఏమిటి అంటే, నీ శరీరం నీది కాదు, నువ్వు నీ వాడికి కాదు, నీవంతా కూడా నీ జీవితాన్ని నువ్వు పరమాత్ముడికి కైంకర్యం చేసుకున్నావు. అలాంటప్పుడు నా శరీరం మీద నాకు హక్కు లేదు, నీకు లేదు. దీని మీద ఉన్న హక్కు ఎవరికి ఉంది? శివుడికి మాత్రమే ఉంది అని మార్కండేయుడు తిరిగి క్వశ్చన్ చేశాడు యముడిని. శివుడికే అధికారం ఉంది, నాకు లేదు, నీకు లేదు. భక్తి యోగంలో తలమునకలైన వాడికి వాడి శరీరం శరీరం ఎప్పుడో శివార్పణం అయిపోయింది. ఈ శరీరం ఎప్పుడో శివార్పణం అయిపోయింది. అప్పుడు నా మీద నాకే అధికారం లేదు.
అంటాడు. నీకు దేహాభిమానం ఉండదు, ఈ దేహం శివుడిది అనుకుంటాడు, ఆయన కైంకర్యానికే వినియోగించాలి, ఈ ఆత్మ శివుడిది అనే భావనతోటే భక్తి యోగంలో ఒక భక్తుడు ఎలా ఉంటాడు అంటే, ఈ శరీరం శివుడి కైంకర్యం కోసం పుట్టింది, దీన్ని నేను శివుడికే అర్పణం చేస్తాను, దీని మీద నాకు ఎలాంటి అధికారం లేదు. అలాంటిది యమధర్మరాజు అయిన నీకే ఎలాంటి అధికారం వస్తుంది నా శరీరాన్ని తీసుకెళ్ళడానికి? అందుకే ఇది శివాధీనం, నేను నీ వాడిని కాదు యమధర్మరాజా, నేను నీ వాడిని కాదు నువ్వు వచ్చి తీసుకెళ్ళిపోవడానికి, నేను శివుడి వాడను అంటే యముడు ఓ నవ్వు నవ్వాడు. అబ్బా ఏం డైలాగ్ చెప్తున్నావురా అని ఓ నవ్వు నవ్వి, నేను కూడా శివుడు వాడని, నువ్వే కాదు నేను కూడా శివుడు వాడనే, ఆయన చేత నియమింపబడిన వాడని, మీకు మాకు నిన్ను అప్పచెప్పాడు ఆయన. ఈ ఈ ఈ టాస్క్ నాకు శివుడు శివుడే అప్పచెప్పాడు. ఆయన చెప్పినట్టుగా నీకు పదహారేళ్ళు అవగానే తీసుకు వెళ్ళిపోమని ఆయనే చెప్పాడు. అందుకే నేను వచ్చాను ఈ గెటప్ తోటి ఈ పాశం తీసుకుని అదే చేస్తున్నాను. మేమందరం కూడా శివాజ్ఞతోనే ఈ పని చేస్తున్నాం. దేవతలకి మొదటివాడు, అందరినీ ఆయనే శాసిస్తాడు, ఆయన చెప్పినట్టే మేము చేస్తున్నాం అంటూ ఆ పాశాన్ని తీశాడు. వెంటనే ఆ పాశాన్ని ఆయన ఇలా తీశాడు, ఇలా వేద్దామని ఇలా వెయ్యబోతూ ఉండేసరికల్లా మార్కండేయుడు ఏం చేశాడంటే ఒక్క పరుగు అందుకున్నాడు. పరిగెట్టుకుంటూ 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 వెళ్ళిపోయి తాను ఏ శివలింగాన్ని అయితే అర్చన చేస్తున్నాడో వెళ్ళి ఆ శివలింగాన్ని గట్టిగా కాకలించేసుకున్నాడు. అక్కడ వచ్చే స్తోత్రం ఏమిటి అంటే, చంద్రశేఖర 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 పాహిమా, చంద్రశేఖర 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 రక్షమా. ఆ స్తోత్రం అండి, మనకేమైనా భయం వేస్తే మనం ఆ స్తోత్రం పారాయణ చేసుకుంటే ఆ భయం తగ్గుతుంది. ఆ స్తోత్రం పాడుతూ తలుచుకుంటూ మార్కండేయుడు ఆ శివలింగాన్ని కాగలించుకున్నాడు. అలాగే శివుడు మార్కండేయుడు ఇంకో పెద్ద స్తోత్రం రాశాడండి. రుద్రం పశుపతిం స్థాణుం నీలవర్ణం ఉమాపతిం నమామి శిరసా దేవం కిం నో మృత్యు పరిష్యతి కరిష్యతి. నమః శివాయ సాంబాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ యోగీనాం పతయే నమః.
ఈ స్తోత్రం తర్వాత పాడతాడు శివుడి సాక్షాత్కారం అయ్యాక ఈ స్తోత్రం పాడతాడు. ఇదంతా మేము ప్రాక్టీస్ చేస్తాం నవరాత్రుల్లో. లాస్ట్ ఐటమ్ ఇది మాకు. అమ్మవారి కీర్తనలు అన్నీ అయిపోయాక మార్కండేయ కీర్తన స్తోత్రం పాడతా ఉంటాం ప్రతి ఏటా కూడా. సో ఎప్పుడైతే యముడు పాశం తీసి మార్కండేయుడి మీద వేద్దాం అనుకున్నాడో వీడు పరుగు పరుగున వెళ్ళిపోయి ఆ శివలింగాన్ని కాగలించుకొని శివనామస్మరణలో మునిగిపోయాడు. నేను చంద్రశేఖరుని ఆశ్రయించాక నన్ను యముడేం చేస్తాడు అని శివలింగం దగ్గరికి పరుగున వచ్చి దాన్ని కౌగిలించుకున్నాడు. యముడు చూశాడు, పాశం వేశాడు. వాడు కాగలించుకున్నా కూడా ఇప్పుడు పాశం వేశాడు. పాశం వేసేసరికి ఏమైంది అంటే ఆ పాశాన్ని ప్రయోగిస్తూ ఉంటే, అంటే స్లో మోషన్ లో వేస్తాడు కదా, స్లో మోషన్ లో రింగ్ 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 అని ఒక గంట సేపు అది ఆకాశంలో మేఘ అలా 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 వెళ్తూ ఉండేసరికల్లా ఏమైంది అంటే ఆ లింగ ఈ లోపల ఒక్కసారి శివుడు పార్వతితో సహా ఆ లింగంలోంచి ఆవిర్భవించాడు. ఎప్పుడైతే వీడు పాశం వేస్తున్నాడో ఆ శివలింగంలోంచి శివుడు పార్వతితో సహా వచ్చేసాడు అనమాట. వీడు ఎక్కడ చెప్తాడో ఆ పాశం అని అర్ధనారీశ్వర తత్వంతో గోచరించాడు. అర్ధనారీశ్వర తత్వం అంటే ఒకవైపు అగ్ని, ఇంకోవైపు జలం. అర్ధనారీశ్వర అది అందరిలోనూ ఉంటుంది తత్వం, ఇది మనం చదువుకున్నాం లాస్ట్ క్లాస్ లో. ఆ రూపంతో ఆయన ఆ ఎడం చేతితో అమ్మవారిని పట్టుకుని వస్తున్నారు. ఆవిడని కూడా పట్టుకొచ్చాడు, ఒక్కడే రాలేదు, ఇద్దరు వచ్చారు. ఆ వెనకాతల ఆయన వెనకాతల దేవతాగణం అంతా హర హర మహాదేవ అంటూ వాళ్ళందరూ కూడా వచ్చేస్తున్నారు. సందడితో వస్తూ శివుడు వాళ్ళందరూ ఏంటి, ఒక శివ అంటే శివుడు ఒక్కడే రాడండి, శివుడితో పాటు అమ్మవారు వస్తుంది, అమ్మవారితో పాటు నందీశ్వరుడు ఉంటాడు. వృషభం వృషభం మీద కదా రావాలైనా, అది వచ్చి ఓ తను తంతుంది వాడిని, అవతల వాడిని ఎవడినో అది వస్తుంది. ప్రమద గణాలన్నీ వస్తాయి. వాళ్ళ వెనకాతల డప్పులు వాయించుకుంటూ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి వీళ్ళందరూ, మరి వాళ్ళందరూ వెళ్తే వీళ్ళు వెళ్ళకపోతే బాగోదు కదా. అందుకని మనం శివ అంటే ఈ దేవతా స్వరూపాలన్నీ కూడా వచ్చేస్తాయి. అందుకని దేనికైనా సొల్యూషన్ ఏంటంటే శివారాధన చెయ్యమ్మా అంటారు. శివ శివ పూజ చేసుకో చాలు, ఇంకేమి అక్కర్లేదు. ఎందుకంటే ఆయన వెనకాతలే ఈ దేవీ దేవత గణం అంతా కూడా ఆయన వెనకాతలే ఉంటుందన్నమాట. అలాగే ఎప్పుడైతే ఆయన ఆవిర్భావం అయ్యాడో ఆయన వెనకాతలే వీళ్ళందరూ కూడా సందడి చేస్తూ ప్రమద గణాలందరూ కూడా ఆయనతో పాటు వచ్చేస్తున్నారు. వచ్చేస్తున్న కల్లా శివుడు వస్తూనే అంత స్ప్లిట్ ఆఫ్ సెకండ్ లో జరిగిపోయింది ఇన్సిడెంట్ అంతా కూడాను. వచ్చి ఏం చేశాడు శివుడు, తన కుడి చేతిని మార్కండేయుడు శిరస్సు మీద పెట్టేశాడు. అంటే ఇప్పుడు వాడు పాశం వేసినా కూడా ఏం ప్రాబ్లం లేదనమాట. తన హస్తాన్ని, కుడి హస్తాన్ని తీసుకెళ్లి మార్కండేయుడి శిరస్సు మీద పెట్టాడు. వీడు నావాడు అనేలాగా కుడి చెయ్యి తల మీద పెట్టి ఎడం కాలితోటి యముణ్ణి అన్నట్ట.
పాపం వాడేదో ఆయన డ్యూటీ మీద ఆయన వచ్చాడు. మరి చెప్పారు కదా పైనుంచి కబురు వచ్చింది, వచ్చాడు. మరి పాపం ఆయన ఊతాపు తన్నట్టు శివుడు మార్కండేయుడి తల మీద హస్తం పెట్టాడు, ఎడం కాలుతోటి శివుణ్ణి పెడేయమని కొట్టాడు. ఆ యముడు వెళ్ళి అంత దూరంలో పడిపోయాడు, మరణించాడు. ఎడం కాలుతో తంత అంత దూరం వెళ్ళిపోయి శివుడు మరణించాడు, వీడు యముడు మరణించాడు. మార్కండేయుడికి అభయం వచ్చేసింది. అందరికీ మరణాలు ఇచ్చేవాడు మరణించాడు. పచ్చలు వేసేసి కోసుకొట్టేస్తున్నాడు కదా అందరి దగ్గర, ఆయన వెళ్ళిపోయాడు అత్తారింటికి. ఈ యముడికి మొగుడు శివుడు, కాలకాలుడు, కాలాన్ని శాసించేవాడు, కాలాతీతుడు, మహాకాళుడు. కాలాయన మహా కాల కాలాయన మహా మహాకాలాయన మహా రుద్రాయన మహా రామ్ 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 అంటే పూలేసేస్తూ ఉంటాం కదా వాడు, ఆ కాళుడు, ఆ కాళీశ్వరుడు. శివుడికి మొగుడు, యముడికి మొగుడు శివుడు. చిరంజీవి అనుకున్నాం, శివుడే వాడు, శివుడే డ్యాన్స్ బాగా చేస్తాడు కదా. కాలకాలుడు, కాలాన్ని శాసించే కాలాతీతుడు, మహాకాళుడు. అప్పుడు శివుడు శివుడు పార్వతి ఏం చేశారంటే, వీళ్ళు తాగుతున్నారు, ఆయన వెళ్ళి పడిపోయాడు, ఆయన మరణించాడు, ఇంకా ఆయన ఎవరు పట్టించుకోలేదు. పార్వతితో వచ్చి శివుడు వచ్చి అక్కడ ఒక ఆసనం మీద కూర్చున్నాడు. శివుడు పార్వతి పక్క పక్కనే కూర్చున్నారు. శివుడు ప్రేమగా మార్కండేయుణ్ణి ఒళ్ళోకి తీసుకుని అన్నాడు, మార్కండేయ, నీ శివారాధనకి, నీ సంకల్ప శక్తికి, నీ will power ని నేను మెచ్చాను. నీకు నేను ఏడు కల్పాల ఆయుష్ నీకు నేను ప్రసాదిస్తున్నాను అన్నాడు. శివుడు పార్వతి పక్క పక్కనే కూర్చున్నారు. శివుడు ప్రేమగా మార్కండేయుని ఒళ్ళోకి తీసుకుని అన్నాడు, నీకు ఏడు కల్పాల ఆయుష్నిచ్చాను పో. నాలుగు యుగాలు కలిపితే ఒక మహాయుగం, అలాంటి మహాయుగాలు డెబ్బై ఒకటి అయితే ఒక మన్వంతరం, అలాంటి మన్వంతరాలు పద్నాలుగు అయితే ఒక కల్పం, అలాంటి కల్పాలు ఏడు కల్పాలు ఆయువు నీకు ఇచ్చాను అన్నాడు. అంటే ఎంత ఆయుష్ చూసుకోండి. ఈ ఈ ఈ స్ట్రాటజీ, ఈ స్టాటిస్టిక్స్ ఇవన్నీ మనకి అర్థం కావు, క్యాలిక్యులేషన్ చేసుకుని ఏదో రాసుకుంటూ పోవడమే. అనంతమైన కాలాన్ని, ఏడు కల్పాల కాలాన్ని మార్కండేయుడికి ప్రసాదించాడు. అలాంటి కల్పాలు ఏడు కల్పాలు ఆయువు నీకు ఇచ్చాను. ఎక్కడ పదహారేళ్ళు, ఎక్కడ ఏడు కల్పాలు. కాబట్టి కర్కటోపాఖ్యానంలో లాగా నీ ప్రారంధం ఎలా ఉన్నా శివుడిని పట్టుకుంటే అంతా చక్కబడుతుంది.
యోగ వశిష్టంలో మనకి ఒక్కొక్క ఉదంతంలో మనకి ఒక్కొక్క విషయం తెలుస్తుందండి. నువ్వు ఎంత క్రూరుడివైనా కావచ్చు, నువ్వు ఎంత దుర్మార్గుడివైనా కావచ్చు, పచ్చి మాంసం తినేటువంటి ఆ ఒక కర్కోటకుడి కావచ్చు, కానీ క్రమేణా అవన్నీ తినగా తినగా నీలో ఒక రకమైనటువంటి వేదాంత విచారం, ఒక రకమైనటువంటి ఏక్యభావం వచ్చి ఏమిటి బతుకు అనుకుని నువ్వు తపస్సులోకి వెళ్ళావనుకో తప్పకుండా నువ్వు ఉద్ధరింపబడతావు. తపస్సు అంటేనే శివుడు. శివారాధన అంటే అక్కడ పూజ కాదు, తపస్సు, ధ్యానం. చక్కగా చెయ్యండి అదంతా కూడా. మార్కండేయుడంతటి వాళ్ళు అవ్వండి మీరందరూ కూడా. ఆయువు నీకు ఇచ్చాను, ఎక్కడ పదహారేళ్ళు, ఎక్కడ ఏడు కల్పాలు. కాబట్టి ప్రారంధం ఎలా ఉన్నా శివుడిని పట్టుకుంటే అంతా చక్కబడుతుంది. మన ప్రారంధం ఎలా అయినా ఉండొచ్చు, మనం ఎన్నో కష్టాలు పడచ్చు. ఇది పదే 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 ప్రతి క్లాస్ లో కూడా చెప్తున్నామండి. ఎన్నో నెగిటివ్ ఎలిమెంట్స్ నీ చుట్టూరా ఉండొచ్చు, కానీ ఆయన చెప్పారు కదా బురదలో కమలాల్లా వికసించాలి అని. ఎంత బురద ఉంటే అంత మంచిది. సాధన చేస్తావు, కష్టం వస్తేనే కానీ నువ్వు దేవుడు గుమ్మం దగ్గరికి వెళ్ళవు కదా. ఆ దేవుడి మందిరం వద్ద పూజ పెట్టేసి ఏమైపోతుంది, నువ్వేం పట్టించుకో, హాయిగా నీ పనిలో నువ్వు ఉంటావు. ఎప్పుడైతే ఒక జట్కా ఇస్తాడో, ఎప్పుడైతే పడిపోయావో ఒక్కసారి లేవడానికి. అందుకే ఎప్పుడు ఓవర్ కాన్ఫిడెంట్ గా ఉండకూడదు. ఎప్పుడైతే నువ్వు ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి దైవాన్ని నువ్వు విస్మరిస్తావో, సాధనని నువ్వు విస్మరిస్తావో, అప్పుడు ఏమవుతుంది తెలుసా? దేవుడు వచ్చి ఒక్క లెంకాయ కొడతాడు, పడిపోతావు, గ్రౌండ్ లెవెల్కి వచ్చేస్తావు. అప్పుడు రియలైజేషన్, పుష్పదంతుల్లాగా ఆలోచన మొదలవుతుంది, ఏడుపు మొదలవుతుంది. ఎందుకు ఇలా జరిగింది, అసలు నేను ఏం చేశాను, అవును కరెక్ట్, ఆరాధనకి దూరంగా ఉన్నాను, నా మీద నాకు ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది, అందరినీ తోలనాడాను, ఇలాగా నీలో ఒక రకమైనటువంటి రిపెంటెన్స్ వస్తుంది, మళ్ళా సాధన మొదలు పెడతావు. అందుకని నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నా సరే, నాలో ఉన్నవేమిటి ఈ అష్టమూర్తులు. ఈ అష్టమూర్తుల్ని నేను ఎప్పుడు కూడా నిత్యం నేను ఆరాధన చేసుకోవాలి అనుకున్న రోజుని నీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండదు. నీ డ్యూటీస్ ఎంత చిన్న డ్యూటీ అయినా చాలా శ్రద్ధగా చేస్తావు, చాలా ప్రేమగా అందరినీ కూడా నువ్వు స్వీకరించగలుగుతావు. నా ఈ ప్రారంభం ఎలా ఉన్నా శివుడిని పట్టుకుంటే, అందుకే అదే చెప్తున్నారండి, సాధన వదలకండి, చెయ్యండి చెయ్యండి, మీ శక్తి కొద్దీ చెయ్యండి, చక్కబడుతుంది. సో నువ్వు ప్రారంభం గురించి ఆలోచించకు, సాధన గురించి ఆలోచించు. నాకు ఇంత కష్టం వచ్చిందే, నన్ను వీళ్ళు మోసం చేశారే, నన్ను వాళ్ళు వెన్నుపోటు పొడిచారే, పొడుస్తారు. అది మనుషుల లక్షణం. పాము కాటేస్తుంది, తేలు కుడుతుంది, దాన్ని నువ్వు ఎంత ప్రేమగా దాన్ని అన్ని పెట్టు, అయినా సరే అది కుడుతుంది.
మనుషులు కూడా అంతే. మనుషుల్లో కూడా పావులు ఉంటాయి, తేళ్లు ఉంటాయి, కోళ్ళు ఉంటాయి, నక్కలు ఉంటాయి, అన్నీ ఉంటాయిగా. నక్క తెలివితేటలు అవన్నీ ఉంటాయిగా. కుక్కలా విశ్వాసంగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారుగా. మనుషుల్లోనే రకరకాల జంతు భావాలన్నీ ఉంటాయండి వాళ్ళలోనే. ఒక్కొక్కళ్ళు చూస్తే చూడండి, వాళ్ళ ఫేస్ అంతా ఒక ఒక హార్స్ హార్స్ టైప్ లో ఉంటుంది అనమాట. వాళ్ళ ఫేషియల్ ఫీచర్స్ బట్టి కూడా మనం అసెస్ చేయొచ్చు. కొంతమంది పైకి చాలా నార్మల్ గా కనపడతారు, లోపల అద్భుతమైన శాడిజం ఉంటుంది వాళ్ళు. మనలోనే, మన దగ్గరే ఉంటారు, మన ఎదురుగుండానే ఉంటారు, మన ఇంట్లోనే ఉంటారు, పని అమ్మాయిలా ఉంటారు, నౌకర్లో ఉంటారు, డ్రైవర్లో ఉంటారు. వాళ్ళని మాట్లాడిస్తే చాలు ఎన్నైనా మాట్లాడతారు నెగిటివ్ గా. వాళ్ళు ఎందుకంటే వాళ్ళతో మనకెందుకు ఇవన్నీ మనం చెప్పడానికి ట్రై చేస్తారు వాళ్ళు, మనల్ని ఎడ్యుకేట్ చేయడానికి ట్రై చేస్తారు వాళ్ళు. Useless fellows. ఇలాంటి వాళ్ళందరూ మన చుట్టూరానే ఉంటారు. అందుకని మనం ఆ నెగిటివ్ ఎలిమెంట్స్ గురించి ఆలోచించకుండా సాధన గురించి మాత్రమే మనం ఆలోచించాలి. అప్పుడు నీకే తెలుస్తుంది వాళ్ళతో ఎలా ట్యాకిల్ చేయాలి, సైలెంట్ గా చేయాలా, డైలాగ్ పరంగా చేయాలా, ఎలా చేయాలి అని నీకే అర్థమైపోతుంది. ఆ పరమాత్ముడే చెప్తాడు. మొత్తానికి అంత చక్కబడుతుంది. సో నువ్వు ప్రారంభం గురించి ఆలోచించకు, సాధన గురించి ఆలోచించు. మొత్తానికి ఈ ఎప్పుడైతే శివుడు మార్కండేయుడికి ఏడు కల్పాల ఆయుష్ని ప్రసాదించాడో సప్త ఋషులు కూడా సంబరపడిపోయారట. అమ్మయ్యా మా వాక్యం నిజమైంది, హరి సత్యం, ఆ నారదుడు మమ్మల్ని చూసి వెకిలి నవ్వు నవ్వాడు, ఏమిటిలా ఏం జరిగింది అనుకున్నాం, పోలేమ్మా శివుడు వచ్చి ఆదుకున్నాడు అనుకున్నారు వాళ్ళు. సప్త ఋషులు దీర్ఘాయుష్మాన్ భవ, ఒక్కొక్కళ్ళు చూడు నోట్లోంచి దీర్ఘాయుష్మాన్ భవ అనే దీవెన వచ్చింది కదా, అందుకని శివుడు ఏడుగురు దీవెనలను అనుసరించి ఏడు కల్పాల ఆయుష్ని మార్కండేయుడికి ప్రసాదించాడు. ఏడుగురు ఋషులు, ఈ ఏడుగురు ఋషులు ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ అని ఏడు సార్లు దీవించారు. కాబట్టి ఏడు కల్పాల ఆయుష్ని నేను నీకు ప్రసాదిస్తున్నాను. ఎందుకంటే ఆ ఋషుల యొక్క వాక్యాలు ఎప్పుడు సత్యమని వేదాలు చెప్పాయి. ఆ వేదాలు ఎక్కడి నుంచి వచ్చాయి? బ్రహ్మగారి నాలుగు తలకాయల్లో ఉన్నాయట నాలుగు వేదాలు. ఆ అవి ఎవరిచ్చారు? శివుడే ఇచ్చాడు. మళ్ళీ బ్రహ్మకి ఎవరిచ్చారు? మళ్ళీ అవి తిరగా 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 అసలు దొంగ ఎవరంటే శివుడే పాపం. అందుకని ఏడుగురు మునులు, ఏడుగురు ఋషులు దీవించారు కాబట్టి ఏ ఏడు కల్పాల వాళ్ళ ఆయుష్ని, వాళ్ళ దీవెనలు అనుసరించి ఏడు కల్పాల ఆయుష్ని ప్రసాదించాడు. ఆశీర్వాదమా, అనుగ్రహమా? మాకు ముకుండుడి మహర్షి పంట పండింది, వెరీ హ్యాపీ, దేవతలు ఇంకా హ్యాపీ. మరి యముడు అక్కడక్కడ పడిపోయాడు. ఇక్కడ మహర్షులందరూ కూడా సంతోషపడిపోయారు, దేవతలు ఇంకా సంతోషపడిపోయారు. కానీ మరి పాపం మృకుండ మహర్షి అయితే ఇంకా ఆయన పట్ట పగ్గాలు లేవు ఆయన సంతోషానికి. అయ్యో పదహారు సంవత్సరాలే అన్నారు, ఏడు కల్పాల ఆయుష్ ఇచ్చాడు అని వాళ్ళు చాలా సంతోషపడ్డారు. ఈ లోపల ఏమైంది, అక్కడెక్కడో వెళ్ళి పడిపోయాడు కదా యముడు. ఆయన కేసి శివుడు ఇలాగా కూరగా ఒకసారి ఇలా చూశాడు, జస్ట్ అలా. అంటే మనం చూస్తే ఏమవుతుంది, శివుడు అలా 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 చూడగానే యమ అని లేచాడు. యమ, నువ్వు నా భక్తుల జోలికి రాకూడదు కదా, ఇది నా శాసనం, వీడు నావాడు. మనం అలా తయారవ్వాలి. ప్రేమలో శివుడంతటి వాడు లేడు, వీడు వెర్రి బాగులు వాడు, మనం మనసిస్తే తీసుకుంటాడు అంటాడు ఆది శంకరుడు. బోళా శంకరుడు వెర్రి బాగులు వాడు. నీ మనస్సును ఎప్పుడైతే నువ్వు ఆయనకు సమర్పించావో ఆయన తీసుకుంటాడు, నీకు ఏం కావాలంటే అదే ఇచ్చేస్తాడు అంటాడు కదా. ఇల్లు వాకిలి లేని వాడు లేనివాడు, బిచ్చమెత్తుకొని తిరిగేవాడు, ఎగుడు దిగుడు కన్నులవాడు, జంగం దేవరని వాడా. పల్లవి చెప్పండి. గౌరమ్మా మీరే మొగుడెవ. అలాగా అది ఆదిశంకరాచార్య వారు చాలా పెద్ద శ్లోకంలో చెప్పారు. నేనేమో సింపుల్ గా ఈ పాట రూపంలో నేను చెప్పాను. అందుకని ఆదిశంకరాచార్యులు అంటారు, నీకు ఏమి ఇవ్వాలయ్యా శివ, మా మనస్సు నీకు ఇస్తే నువ్వు మాకు అన్ని ఇచ్చేస్తున్నావు కదా, అలాంటిది నీకు ఏమి ఇవ్వాలి? బంగారం ఇద్దామంటే నీ చేతిలో బంగారం కొండే ఉంది, మేరు పర్వతం. ధనం ఇద్దామంటే కుబేరుడికి ఉద్యోగం ఇచ్చిందే నువ్వు అలకాపురిలో. అలకాపురిలో ఉంటాడు, పిలిస్తే పలుకుతాడు. నీ ఇంట్లో కల్పవృక్షం, కామధేనువు అన్నీ ఉన్నాయి. అంతేకాదు, ప్రేమ ఎక్కువైతే నిన్ను చంద్రలేఖతోటి అలంకరిద్దామనుకుంటే ఆ చంద్రుడు నీ తల మీదే ఉన్నాడు. నీకు మేమేమి ఇవ్వాలయ్యా శివ, ఎలా అర్చించాలి నిన్ను అసలు? ఏ ఏదైనా శుభకార్యం చేద్దామంటే శుభాలన్నీ నీ పాదాల్లోనే ఉన్నాయి. నువ్వు మంగళ స్వరూపుడివి కదా, చెప్పాం కదా, శివం, శాంతం, క్షేమం, అభయం, ఇవన్నీ శివనామాలు, ఇవన్నీ కూడా శివ అంటే అవన్నీ కూడా వచ్చేస్తాయి మన దగ్గరికి. ఇవన్నీ కూడా నీ పాదాల్లోనే ఉన్నాయి. అన్నీ ఉన్న నీకు నేను ఏమిస్తానయ్యా? నీ దగ్గర లేనిది నా దగ్గర ఉన్నది నా మనస్సు ఒకటి. అందుకని నా దగ్గర ఉన్న మనస్సు నీకు ఇచ్చేసాను అనుకో, అది ఇచ్చేస్తాను తీసుకో అన్నట్ట. దాన్ని సమర్పించండి. అదే మార్కండేయుడు చేసింది అదే. తన మనస్సుని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితోటి తపస్సు ద్వారా, ఆరాధన ద్వారా, పూజ ద్వారా, స్తోత్ర పఠనం ద్వారా శివుడికి అర్పించాడు. అప్పుడు యముడిని పునర్జీవితుడిని చేశాడు. నా భక్తుల జోలికి రాకమ్మా అని స్వీట్ గా ఒక వార్నింగ్ ఇచ్చాడు. మృత్యుంజయుడు అమృతేశ్వరుడు కనుక మార్కండేయుడు అనుగ్రహించిన స్వరూపం మృత్యుంజయ స్వరూపం. మార్కండేయుడికి ఆయన ఏ రకమైనటువంటి రూపంలో కనిపించాడు అంటే మృత్యుంజయుడి స్వరూపంలో కనిపించాడు. లాస్ట్ క్లాస్ లో కొన్ని రూపాలు మనం డిస్కస్ చేసుకున్నాం. ఇది ఇంకో రూపం, ఇది మృత్యుంజయ రూపం. అదే శివ సాక్షాత్కారం. ఈ మృత్యుంజయుడిని ఎలా ధ్యానించాలి అంటే ఆ భావనతో, వర్ణనతో కాదు చేయవలసింది, ధ్యానించాలి. భక్తికి భయం లేదు. అంటే మార్కండేయుడు ఎప్పుడైతే ఆ భక్తి యోగంలోకి వెళ్ళిపోయాడో ఆయన భయపడలేదు. ముందు నిన్ను భయం వదిలేస్తుంది, నీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది కదా. నీలో కాన్ఫిడెన్స్ పెరిగిందా లేదా? ఒకప్పుడు ఊరికే ఒక చిన్న మాట అంటే మూడు రోజులు ఏడిచేవాళ్ళం, ఇప్పుడు ఏడుస్తున్నావా? లేదు కదా. ఆ చేంజ్ అయితే వచ్చింది కదా. లేదు, ఇప్పుడు ఏడవట్లే. ఓహో, వద్దు, వద్దు. ఆ పని చేయడానికి టీవీ సీరియల్స్ లో హీరోయిన్స్ ఉన్నారుగా, వాళ్ళు ఉన్నారుగా, అందుకని అంత బాధపడక్కర్లా. అవునా, అలాగా, అయ్యో అలాగా అనడమే అంతే అని నెమ్మదిగా మన పని ఏదో మనం చేసుకోవడమే అంతే. ఆ ఇంకా అలా వాళ్ళు అలా ఏడుస్తూనే ఉంటారు, వాళ్ళతో పాటు కూర్చుని నువ్వు కూడా ఏడిస్తే అలాగా. అందుకని భయం లేదు. యముడినే జయించిన మార్కండేయుడికి, ఆ శివుడికి అనేక నమస్కారాలు చేసుకుంటూ స్వస్తి. స్వస్తి పరిపాలయంతే న్యాయ న్యాయన మహిమై. నెక్స్ట్ క్లాస్ లో రుద్ర స్తోత్రం మేము ప్రాక్టీస్ చేసుకుని వస్తామండి. మార్కండేయుడు రచించినటువంటి రుద్ర స్తోత్రం. మృత్యుంజయుడిని ఎలా ధ్యానించాలి అంటే మార్కండేయుడు రచించినటువంటి మృత్యుంజయ స్తోత్రం మా దగ్గర ఉంది. అది మేము నెక్స్ట్ క్లాస్ లో పాడతాం, ఇప్పుడు టైం లేదు. ఇప్పుడు ఒక చిన్న అనౌన్స్మెంట్ చేస్తారు శిరీష మేడం గారు. జై శ్రీరామ్. స్వస్తి పరిపాలయంతే న్యాయ న్యాయన మహిమహిష గోబ్రాహ్మణేషు శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.